కర్నూలు జిల్లాలోని చిన్నటేకూరు వద్ద జరిగినటువంటి బస్సు ప్రమాదం, ఆ ఘటన దేశవ్యాప్తంగా కూడా బాధించింది. అయితే పంతొమ్మిది మంది ప్రాణాలను బలికొన్నటువంటి విషయం అందరికీ కూడా తెలిసిందే. అయితే దేశవ్యాప్తంగా కన్నీళ్లు పెట్టించినటువంటి ఈ ఘటనలో కాలి బూడిదైనటువంటి మృతదేహాలను ఇప్పటికే కుటుంబ సభ్యులకు అప్పగించేశారు. మరి ఈ ఘటన జరిగినటువంటి రోజునే పోలీసులు బస్సును క్షుణ్ణంగా పరిశీలించి అక్కడి వస్తువులను కూడా తరలించారు. అయితే మృతదేహాలు పూర్తిగా కాలిపోవడంతో వారు ధరించినటువంటి బంగారము, వెండి ఆభరణాలు కాలి బూడిదలో ఉంటాయి అనేటటువంటి దురుద్దేశంతో, దురాశతో, ఆశతో మహబూబ్ నగర్కు చెందినటువంటి కొన్ని కుటుంబాలు బుధవారం బస్సు దుర్ఘటన ప్రాంతానికి, ఎక్కడైతే ఆ ప్రమాదం జరిగిందో ఆ ప్రాంతానికి చేరుకున్నారు. ఆ బూడిదను సంచుల్లో సేకరించారు. అందులో ఏమైనా బంగారపు వస్తువులు అట్లా ఆనవాళ్ళు దొరుకుతాయని ప్రమాద స్థలికి దగ్గరలోని ఉన్నటువంటి ఓ కుంట వద్ద నీటిలో కడిగి మరీ పరీక్షిస్తున్నారు. మరి ఈ ప్రమాదం ఎన్నో కుటుంబాల్లో విషాదం నింపింది. వీళ్ళు మాత్రం ఆశ చంపుకోలేక ఇలా దూర ప్రాంతం నుంచి రావడం అందరినీ కూడా ఇప్పుడు ఆశ్చర్యపరుస్తుంది. నమస్తే.